18 రోజుల కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత ఒకరోజు ధర్మరాజు తప్ప మిగతా నలుగురు పాండవులైన భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అందరూ కలిసి శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్తారు. వెళ్ళి శ్రీకృష్ణుణ్ణి ఈ విధంగా అడుగుతారు. బావా, ద్వాపరయుగం తర్వాత వచ్చే కలియుగం ఎలా ఉండవచ్చునని పాండవులు శ్రీకృష్ణుణ్ణి అడుగుతారు. దానికి శ్రీకృష్ణుడు ఇలా సమాధానం చెప్తాడు. చూడండి పాండవులారా, నేను ఇప్పుడు నాలుగు దిక్కులకు నాలుగు బాణాలు వేస్తాను. వాటిని మీరు తీసుకొని వస్తే అప్పుడు కలియుగం గురించి మీకు తెలియజేస్తానని శ్రీకృష్ణ పరమాత్ముడు పాండవులకు తెలియజేస్తాడు. దానికి పాండవులు, సరే బావా, మేము వెళ్ళి ఆ బాణాలని తీసుకువస్తామని చెప్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు విల్లు తీసుకొని నాలుగు బాణాలని నాలుగు దిక్కులకు ప్రయోగిస్తాడు. అప్పుడు పాండవులు ఆ బాణాలను వెతుకుతూ వెతుకుతూ భయంకరమైన అరణ్యం వెంబడి నడుచుకుంటూ వెళ్తారు. మొదట అర్జునుడికి ఒక బాణం కనిపిస్తుంది. కానీ అక్కడే ఒక కోకిల పాట పాడుతూ బ్రతికి ఉన్న కుందేలును పొడిచి పొడిచి చంపి తింటుంది. అలాగే భీముడికి నాలుగు నిండుగా ఉన్న బావుల దగ్గర బాణం దొరుకుతుంది. విచిత్రం ఏమిటంటే అక్కడ 5 బావులు ఉన్నాయి, కానీ ఆ 4 బావుల మధ్యలో ఉన్నటువంటి బావిలో నీరు మాత్రం లేదు. చుక్క నీరు కూడా ఆ బావిలో కనిపించలేదు. అలా నకులుడికి కూడా మరో దిక్కు నడుచుకుంటూ వెళ్తుంటే అతడికి ఒక దగ్గర ప్రసవించిన ఆవు దగ్గర బాణం కనబడుతుంది. ఆ ఆవు తనకు పుట్టిన లేగదూడను నాకుతూ ఉంటుంది. అలా చేస్తే దానికి గాయం అవుతుంది. అయినా సరే ఆ యొక్క ఆవు లేగదూడను నాకుతూ ఉండటం అనేది చేస్తుంది. తరువాత సహదేవునికి ఒక పెద్ద పర్వతం దగ్గర శ్రీకృష్ణుడు వేసిన బాణం దొరుకుతుంది. కానీ అక్కడే ఒక పెద్ద రాయి పర్వతం మీద నుంచి దొర్లుకుంటూ అడ్డొచ్చిన చెట్లను విరుచుకుంటూ విచిత్రంగా ఒక చిన్న రాయి అడ్డు వచ్చి ఆ పెద్ద బండరాయి ఆగిపోతుంది. ఇలా ఆ 4 బాణాలను తీసుకొని పాండవులు శ్రీకృష్ణుడి దగ్గరికి వస్తారు. వచ్చిన తర్వాత పాండవులు ఆ 4 బాణాలు తీసుకునే సమయంలో వారు చూసిన దృశ్యాల గురించి శ్రీకృష్ణుడికి చెప్పటం చేస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, కలియుగంలో మధురమైన గానముతో మతాన్ని బోధించే వాళ్ళు భక్తుల కష్టాన్ని పొడుచుకొని తింటారు. మనకు అర్జునుడికి అడవి లోపల తీయగా పాడే కోయిల కుందేలును ఏ విధంగా అయితే పొడుచుకొని తింటుందో, కలియుగంలో మానవులు కూడా భక్తి అనే పేరుతోటి సామాన్య ప్రజల్ని పొడుచుకొని తింటారని శ్రీకృష్ణ పరమాత్ముడు తెలియజేశాడు.
కొంతమందికి అపారమైన సంపద ఉన్నప్పటికీ పేదవాళ్లకు సహాయము చేయరు. అంటే భీముడు ఒక గ్రామంలో 5 బావిల దగ్గరకు వెళ్తే అక్కడ 4 బావిలలో నీరు కనబడుతుంది. వాటి మధ్యలో ఉన్న బావిలో ఒక్క చుక్కబొట్టు నీరు కూడా కనబడదు. మన చుట్టూ కూడా డబ్బున్నటువంటి కోటేశ్వరులు చాలా మంది ఉంటారు, కానీ పేదవారిని మాత్రం ఒక్కరు కూడా పట్టించుకోలేరు, ఆ నీళ్లు లేని బావిలాగా. మరి అదేవిధంగా అతి గారాబంగా పెంచి పిల్లల జీవితాలని తల్లిదండ్రులే నాశనం చేస్తారు. మనకిక్కడ ఆ యొక్క ఆవు ఎలాగైతే తన లేగదూడని ప్రేమతో నాకుతుందో, దానికి గాయం అవుతుందని తెలిసినా సరే గాని ఆప్యాయంగా ఎలా అయితే నాకుతుందో, నేటి సమాజంలో కూడా తల్లిదండ్రులు పిల్లల పట్ల అమితమైనటువంటి ఆప్యాయతను చూపించి వారి యొక్క నాశనానికి కారకులు కావటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఒక మనిషి చేయగలిగే నీచమైన పనులన్నీ అడ్డు అదుపు లేకుండా చేసుకుంటూ వెళ్తారు. కానీ చివరకు వాటిని ఆపేది ఆ దేవుడే. ఇక్కడ పర్వతంపై నుంచి దొర్లుకుంటూ వస్తున్నటువంటి ఆ యొక్క రాయిని ఒక చిన్న రాయి ఏ విధంగా అయితే ఆపిందో, నేడు సమాజంలో మనుషులు చేస్తున్నటువంటి ఈ యొక్క దుశ్చర్యలను కూడా సాక్షాత్తు ఆ పరమాత్ముడే చిన్న రాయిలాగా ఆపటం జరుగుతుంది. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ మాటలు కేవలం పాండవులకు కాదు, మనందరికీ శాశ్వతమైన జ్ఞానం. కలియుగంలో మనం ఏ మార్గంలో నడుస్తున్నామన్నది మన చేతుల్లోనే ఉంది. ఈ కథ మీకు నచ్చిందా? ఇలాంటి మరిన్ని పురాణ రహస్య కథలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. జై శ్రీకృష్ణ. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.